అండి అందరికీ నమస్కారం అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఒక అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. మరి ఏపీలో కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు ఎప్పటి నుంచి, మరి ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త పెన్షన్లు ఇవ్వడం అనేది స్టార్ట్ చేస్తారన్న విషయాలపైన ఈ రోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చాలా వరకు కూడా మన ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. మరి ఇంకా ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఆన్లో ఉంచుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మన ఛానల్లో అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు అందించబడుతూ ఉంటుందండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని మీరు షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇవ్వడానికి సిద్ధమైపోతుందన్నమాట. దాదాపుగా 6 లక్షల మందికి కొత్త పెన్షన్స్ అనేది మంజూరు చేయాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయిందనమాట. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పెన్షన్లు మంజూరు చేస్తాము, అలాగే పెన్షన్ని పెంచుతాము అని చెప్పడం జరిగిందంటే అన్నట్టుగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే పెన్షన్స్ అనేవి భారీగా పెంచడం అయితే జరిగింది. 3000 రూపాయల పెన్షన్ 4000 రూపాయలకి, అలాగే వికలాంగుల పెన్షన్ 6000 రూపాయలు, దీంతో పాటుగా పూర్తిగా వికలాంగత్వం ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు, పూర్తిగా అనారోగ్యం బారిన పడి మంచాన పడ్డ వారికి 15,000 రూపాయలు, ఇలాగ వివిధ రకాల కేటగిరీల వారీగా చూసుకుంటే 25 రకాల కేటగిరీల వారికి మరి యొక్క పెన్షన్స్ అనేవి రాష్ట్ర వ్యాప్తంగా మరి అందించడం అయితే జరుగుతుందండి. ప్రతి నెల 1వ తారీఖు 2వ తారీఖు లోపలే ఇంటికి వచ్చి మరి యొక్క పెన్షన్ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారన్నమాట. అయితే కొత్త పెన్షన్స్ కోసం దాదాపుగా సంవత్సర కాలం నుంచి చాలామంది ఎదురు చూస్తున్నారండి. అంటే చాలామందికి మరి 60 సంవత్సరంలో పూర్తయ్యి 60 సంవత్సరంలో దాటి వృద్ధాప్యంలోకి అడుగుపెడుతున్న వారు వృద్ధాప్య పెన్షన్ల కోసము, అలాగే వికలాంగ పెన్షన్స్ కోసము, అలాగే కొత్తగా వితంతు పెన్షన్ల కోసము, ఒంటరి మహిళల పెన్షన్ల కోసము, ఇంకా వివిధ రకాల కేటగిరీలకు సంబంధించి పెన్షన్స్ కోసం జనాలు అయితే ఎదురు చూస్తున్నారండి. ఎప్పుడెప్పుడు పెన్షన్స్ అనేవి వస్తాయని చెప్పి గత ప్రభుత్వంలో కూడా పెన్షన్ దరఖాస్తు చేసుకున్నప్పటికి కూడా గత ప్రభుత్వం కూడా పెన్షన్స్ అనేవి మంజూరు చేయలేదు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, ఇంకా మరి కూటమి ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి అప్డేట్ ఇవ్వలేదని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొత్త పెన్షన్స్ కోసం అర్హత ఉండి పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉన్నారండి. మరి ఈ పెన్షన్ పంపిణీ నేపథ్యంలో దివ్యాంగుల పెన్షన్కి సంబంధించి చాలా వరకు బోగస్ సర్టిఫికెట్లను పరిశీలించి అర్హులకు పెన్షన్లు అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుంది. అదేవిధంగా మరి వెరిఫికేషన్ అనేది పూర్తి చేస్తూ కూడా చాలామందికి బోగస్ సర్టిఫికెట్లు పెట్టి మరి ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకునే వాళ్ళని అనర్హులుగా చేసి వాళ్ళని తొలగించడం కూడా జరిగిందండి. అంటే పూర్తిగా అర్హులకు మాత్రమే ఈ యొక్క పెన్షన్ అందించాలని చెప్పి గవర్నమెంట్ అయితే చాలా గట్టిగా నిర్ణయం తీసుకుందనమాట. మరి ఎట్టకేలకు మరి మనకి కొత్త పెన్షన్స్ కోసం అయితే అవకాశం అయితే కల్పించిపోతుందండి. మరి మనకి జూన్ 12 నుంచి కూడా ఈ యొక్క కొత్త పెన్షన్స్ అనేవి పంపిణీ చేయాలని చెప్పి AP రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయం అయితే తీసుకుందనమాట. అయితే స్పౌజ్ పెన్షన్లు అని చెప్పి కొత్తగా ఒక పెన్షన్ తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ ఆప్షన్ ఏంటంటే మరి ఎవరైనా పెన్షన్ తీసుకుంటూ ఉన్న భర్త చనిపోతే కనుక వెంటనే వారి ఆ పెన్షన్ అనేది భార్య పేరు మీదకి ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోయే విధానాన్ని స్పౌజ్ పెన్షన్ అంటారనమాట. ఇది ఒక నెల వ్యవధిలోనే భార్యకి పెన్షన్ అనేది ఇచ్చే అవకాశాన్ని అయితే AP గవర్నమెంట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా మరి ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరి యొక్క కొత్త పెన్షన్ని అప్లై చేసుకోమని చెప్పి దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారనమాట. మేలో దరఖాస్తులు స్వీకరించి జూన్ నుంచి కూడా పెన్షన్ అందించాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి కీలక నిర్ణయం కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. కొత్త పెన్షన్లు జూలైలో ఇవ్వడానికి సిద్ధమవుతోందండి. మంత్రివర్గ ఉపసంఘం దీని గురించి సమావేశం నిర్వహించింది. అయితే ఈ వారంలో కొత్త పెన్షన్ల అంశంపైన మరొకసారి ప్రభుత్వాన్ని కలిసి నివేదిక ఇస్తుందని చెప్తున్నారు. ఆ తర్వాత AP ప్రభుత్వం పెన్షన్ల అంశంపై నిర్ణయం తీసుకుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా దాదాపుగా 6 లక్షల దరఖాస్తులు వచ్చాయని చెప్పి అంచనా వేస్తున్నారండి. ప్రస్తుతం 63.32 లక్షల మందికి పెన్షన్ల కోసం 2,722 కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్త కొత్త పెన్షన్ల వల్ల నెలకు 250 కోట్ల అదనపు భారం ప్రభుత్వం మీద పడుతుందని అంచనా వేస్తున్నారండి. అయినా కానీ జూలైలో మరి ఆ యొక్క దరఖాస్తులు అయితే స్వీకరించి పెన్షన్లు అదే అందించే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పి అంటున్నారన్నమాట. గత ప్రభుత్వం ఎన్నికల సమయానికి 2.3 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని తెలుస్తోందండి. ఎంతోమంది అర్హులైనా కానీ వారికి పెన్షన్లు కూడా రావట్లేదు. అలాగే కొందరు అనర్హులను కూడా అర్హులుగా ఉండి మరి అనవసరంగా కూడా ఈ పెన్షన్ అనేది దుర్వినియోగం అవుతుందని చెప్పి గవర్నమెంట్ వారికి చాలా వరకు ఫిర్యాదులు కూడా వచ్చాయండి. మరి కోర్టు ప్రభుత్వం ఈ పెన్షన్స్ అనేవి దుర్వినియోగం కాకుండా చూడాలని చెప్పి చాలా గట్టిగా నిర్ణయం అయితే తీసుకుంది. మరి చాలా వరకు కూడా దివ్యాంగుల పెన్షన్లో బోగస్ సర్టిఫికేట్లు తీసుకుని మరి యొక్క పెన్షన్ అనేది తీసుకుంటున్నట్టు గవర్నమెంట్ వారికి సమాచారం అయితే వచ్చిందండి. అందుకని చెప్పి ముందుగా ఈ యొక్క బోగస్ పెన్షన్ల ఏరివేత కార్యక్రమం అయితే చేపట్టారనమాట. దివ్యాంగుల పెన్షన్లకి మరి మనకి వైద్యుల చేత ఈ యొక్క పరీక్షలు అనేవి నిర్వహించి వెంటనే మరి ఎవరైతే అనర్హులుగా పెన్షన్ తీసుకుంటున్నారో వారికి వెంటనే ఈ యొక్క పెన్షన్ కూడా రద్దు చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా భర్త చనిపోతే భార్యకు వెంటనే స్పౌజ్ పింఛన్ ఇవ్వడాన్ని స్పౌజ్ పెన్షన్ అని చెప్పి అని అంటారనమాట. ఈ పెన్షన్స్ని ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. 2023 డిసెంబర్ 1 నుంచి కూడా స్పౌజ్ పెన్షన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. అయితే మేలో దరఖాస్తులు తీసుకుని జూన్ 1 నుంచి కూడా పెన్షన్ అందిస్తామని చెప్పి చెప్పారండి. ఈ కేటగిరీలో 89,778 మంది అర్హులు ఉంటారని చెప్పి భావిస్తున్నారు. కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకునేందుకు చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. దీనిపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. మరి మనకి మేలో ఈ యొక్క దరఖాస్తులు తీసుకుని అవకాశమై ఉందన్నమాట. దీనిపైన క్లారిటీ కూడా రావాల్సి ఉందండి. వాస్తవానికి AP ప్రభుత్వం జనవరిలో కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు స్వీకరించాలని భావించింది. కానీ కొన్ని కారణాలతో సాధ్యపడలేదు. దివ్యాంగుల కోటాలో పెన్షన్ తనిఖీ చేస్తుండడంతో కొత్త పెన్షన్ల విషయంలో ఆలస్యం జరిగిందని చెప్పి అని అంటున్నారన్నమాట. అంటే AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో, 60 సంవత్సరంలో దాటి మరి వృద్ధాప్య పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ యొక్క జిరాక్స్లు అనేవి మీరు సిద్ధంగా పెట్టుకోండి. వృద్ధాప్య పెన్షన్ కోసం అప్లై చేసుకున్న వాళ్ళకి 4000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందన్నమాట. మీ యొక్క ఆధార్ కార్డులో మీ వయసు అనేది 60 సంవత్సరములు అనేది నిండి ఉండాలండి. దీంతో పాటుగా వయసు ధృవీకరించడానికి ఒక సర్టిఫికేట్ కూడా అడుగుతారు. తర్వాత రేషన్ కార్డు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మరి సచివాలయ ఉద్యోగస్తులు డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చి అప్లై చేస్తారండి. ఒకవేళ మీకు ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే మీ గ్రామాల్లో ఉన్న సచివాలయ వద్దకు వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. దీంతో పాటుగా వితంతు పెన్షన్ అప్లై చేసుకోవాలంటే భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతో పాటుగా 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి అప్లై చేసుకోవాలండి. ఒంటరి మహిళలకు సంబంధించి వాళ్ళు కూడా అంతే. మరి మనకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, 2 పాస్పోర్ట్ సైజ్ photos, అలాగే ఒంటరి మహిళ అని చెప్పుకునేందుకు ఒక సర్టిఫికేట్ ఉంటుందన్నమాట. అది మీకు మీ గ్రామాల్లో ఉన్న ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఇస్తారన్నమాట. అది కూడా అప్లై చేసుకుని తెచ్చుకుని మీరు అప్లై చేసుకోవాలి. దీంతోపాటు వికలాంగుల పెన్షన్ కోసం, మీ దివ్యాంగుల పెన్షన్స్ కోసం ఎవరైతే అప్లై చేసుకుంటూ ఉన్నారో వారైతే ఖచ్చితంగా మరి ఈ యొక్క సదరం సర్టిఫికేట్ తీసుకోవాలండి. సదరం సర్టిఫికేట్లో 40% పైన ఉన్నవారికి 6000 రూపాయల పెన్షను, 80% పైనుంచి ఉన్నవారికి 10,000 రూపాయల పెన్షన్ ఇస్తారండి. అలాగే 100% వికలాంగత్వం ఉండి మరి వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు పెన్షన్. అంటే మనకి మంచం పైన అనారోగ్యంతో ఉండి మంచానికి అంకితం అయిపోయిన వారు ఉంటారు కదండి, అలాంటి వారికి 10,000 రూపాయలు 15,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. దీంతో పాటుగా చేనేత కార్మికులు, డప్పు కళాకారులు, ఇంకా రకరకాల ఇతర కేటగిరీలకు సంబంధించిన వారు కూడా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీరు మీ మీ సర్టిఫికేట్స్ అనేవి సిద్ధం చేసి పెట్టుకోవాలండి. మనకి జూన్ ఈ యొక్క మే నెలాఖరు నుంచి కూడా ఈ దరఖాస్తులు అనేవి తీసుకుని ఈ దరఖాస్తులు మళ్ళీ వెరిఫికేషన్ ప్రాసెస్ ఉంటుందండి. వెరిఫికేషన్ అంతా అయ్యి పూర్తిగా వెరిఫికేషన్ అయిన తర్వాత మీకు అన్ని అర్హతలు ఉంటేనే ఈ యొక్క పెన్షన్స్కి మిమ్మల్ని ఎంపిక చేసి ఈ యొక్క పెన్షన్ల అర్హత జాబితా లిస్ట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరి పేరైతే రిలీజ్ ఈ యొక్క జాబితా లిస్టులో ఉంటుందో వారికి తప్పకుండా ఈ యొక్క పెన్షన్ అనేది వస్తుందండి. మరి ఒకసారి మనం దరఖాస్తు చేసుకున్న తర్వాత వారి వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా చేసి మరి యొక్క సచివాలయానికి ఈ యొక్క అర్హుల జాబితా లిస్ట్ అనేది పంపించడం అయితే జరుగుతుందన్నమాట. మరి మనకి జూన్ నుంచి కూడా, జూన్ 12 నుంచి కూడా ఈ యొక్క కొత్త పెన్షన్స్ని పంపిణీ చేయడానికి AP ప్రభుత్వం ముహూర్తం పెట్టినట్టుగా తెలుస్తుందండి. దీనిపైన క్లారిటీ అయితే రావాల్సి ఉందన్నమాట. ఎట్టకేలకు మరి మనకి ఈ సంవత్సరంలోనే కొత్త పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్స్ ఇవ్వాలని చెప్పి AP ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ పెన్షన్ కార్యక్రమాన్ని AP ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుందండి. మరి ఎప్పటి వరకు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దిగ్విజయంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. ఈ విషయం అయితే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా తెలిసిన విషయమే. దీంతో పాటుగా కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలండి. చాలామంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయ్యుండి కూడా పక్క రాష్ట్రాలకు పనుల నిమిత్తం అని వేరే రాష్ట్రాల్లో ఉంటున్న వారికి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరదనమాట. మీరు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసిగా అయి ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పెన్షన్ అనేది లభిస్తుంది. కాబట్టి మనకి కొత్త పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా మీ మీ డాక్యుమెంట్స్ అనేవి సిద్ధం చేసుకోండి. మరి అందరికీ కూడా అంటే వృద్ధాప్య పెన్షన్ కోసం అప్లై చేసుకున్న వాళ్ళకి, వితంతువులకి, అలా ఒంటరి మహిళకి, ఇంకా వివిధ రకాల కేటగిరీలకు చెందిన వారందరికీ కూడా 4000 రూపాయల పెన్షను, అలాగే వికలాంగులకి 6000, 10,000, అలాగే మంచానికి పరిమితం అయిపోయే అనారోగ్య పెన్షన్కి సంబంధించి డయాలసిస్ అవి చేసుకుంటూ ఉంటారు కదండి కిడ్నీ బాధితులు, అలాంటి వారికి 15,000 రూపాయలు ఈ యొక్క పెన్షన్ అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎక్కడా తప్పుడు సర్టిఫికేట్స్ పెట్టి ఈ విధంగా తప్పుడుగా ఈ యొక్క పెన్షన్ అనేది వృధా పోకూడదని చెప్పి గవర్నమెంట్ కూడా ఎక్కడికక్కడ సీరియస్గా వెరిఫికేషన్ అనేది చేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీ మీ డాక్యుమెంట్స్ అనేవి అన్నీ సిద్ధం చేసి పెట్టుకోండి. డాక్యుమెంట్స్ వెరిఫికేషన్స్ అన్నీ కరెక్ట్గా ఉంటేనే మీ యొక్క పెన్షన్ అయితే మీకు వస్తుందన్నమాట. చాలామందికి ఈ యొక్క అర్హత లేకుండా ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో వారందరికీ కూడా వెరిఫికేషన్ చేసి ఇప్పటి వరకు చాలామంది పెన్షన్స్ అయితే తొలగించడం జరిగిందండి. ఒకసారి గవర్నమెంట్ వెరిఫికేషన్లో పెన్షన్ పోయిన తర్వాత మళ్ళీ మనం అదంతా కాదని చెప్పి ప్రూఫ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. చాలామందికి ఈ విధంగా పెన్షన్స్ కూడా మరి రద్దు అయిపోయిన విషయం అయితే చాలామందికి తెలిసే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ సర్టిఫికేట్స్ అనేవి వెరిఫికేషన్ అనేది చేయించుకొని మీరు అప్లై చేసుకోండి. మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాలకు వెళ్ళి మరి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలనే సమాచారాన్ని మీరు అక్కడ అడిగితే కనుక వాళ్ళు మీకు తప్పకుండా తెలియజేస్తారండి. మరి పెన్షన్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఇదే అనమాట. ఓకే అండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితోటి మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.